సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మంగళవారానికి సంబంధించి వెదర్ రిపోర్ట్ 11వ తారీఖు ఫిబ్రవరి 11 మంగళవారానికి సంబంధించిన వెదర్ రిపోర్ట్తో మేము ముందుకైతే వచ్చాను. సో మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే చుట్టూ ఏదైతే బార్డర్ అటు ఏపీ కావచ్చు, తెలంగాణ కావచ్చు. అయితే తెలంగాణ మాత్రం మనం గమనించినట్లయితే తెలంగాణలో మాత్రం విపరీతమైన ఎండలు కాసే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట మనకు మంగళవారం నాడు. ఏపీ బార్డర్లో మాత్రం కొంతవరకు వాతావరణం అయితే చల్లగా ఉండబోతుంది. మీరు ఇక్కడ చూడొచ్చు క్లియర్గాన ఎక్కడ ఎలా ఉండబోతుంది ఏంటనేది. సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఇక్కడ చూసుకోవచ్చు మీరు, మేఘావృత అయితే ఉన్నాయి కదా. ఇది మనకి తమిళనాడు, ఏపీ ఈ మధ్యలో సరౌండింగ్లో అయితే మేఘావృతం అయితే ఉందన్నమాట. అయితే మనకి మంగళవారం నాడు ఎలా ఉండబోతుంది అంటే మంగళవారంలో మనకి సో వాతావరణం అయితే ఎక్కడా కూడా వర్షాలు వచ్చే అవకాశం అయితే లేదు. సో ఎండలే కాస్తాయి. కాకపోతే మనకి తీర ప్రాంతంలో కొంతవరకు చల్లగా ఉండబోతుంది. లోపలికి వెళ్ళే కొద్ది కూడా ఎండలు అయితే ఎక్కువ అవుతాయి అన్నమాట. సో ఈ విధంగా అయితే మనకి ఉండబోతుంది. సో ఎక్కడా కూడా వర్షాలు అయితే రావు అనమాట. కాకపోతే మనకి మనం చెప్పుకున్నట్టుగా ఏదైతే సముద్ర తీర ప్రాంతాలు ఉన్నాయో ఏపీలోని ఈ ప్రాంతాల్లో మాత్రం కొంతవరకు కొన్ని ప్రాంతాల్లో మేఘావృతం ఉండే అవకాశం ఉంది. మిగిలిన తెలంగాణలో మాత్రం ఎండలు కాసే అవకాశాలు అయితే ఖచ్చితంగా అయితే ఉన్నాయన్నమాట. సో విపరీతమైన ఎండలు అయితే కాదు, ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయి. సో ఇది మనకి ప్రతిరోజు మీకు ఎలా ఉండబోతుంది ఏంటి వెదర్ రిపోర్ట్ ఇస్తూ ఉంటాను ఏపీ తెలంగాణకు సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.